ప్రఖ్యాత కవి రేడియం నమ్మలేని నిజాలు సంపుటి నుండి లఘు కవితలు. కంటికిటికి తెరతీసే చరిత్ర, లిఖిస్తే చిత్రం. సూర్యచంద్రులు జనుల వెంటే వారు వీడని నీడ. నల్లసూర్యుడు దక్షిణాఫ్రికా గాంధీ పోరుకు కీర్తి. కృత్రిమ వర్షం తాజా ఆవిష్కరణ నయా సౌందర్యం. చింతన స్థితి సాధన స్వర్గతుల్యం, మౌనం జీవార్థం. 3 ఎకరాలు బతుకు చావు మధ్య 6 అడుగులు. రోజూ తేనీరు మెదడుకి పదను విజ్ఞాన తర్కం. కార్తీక మాసం దీపకాంతుల మణి నిసికి చితి. పద్మకుసుమం కిన్నెర మెట్ల పైన ఎంత సుదినం. గద్వాల కోట చరిత్రలో ఓ పుట రాయల బాట. గులాబీ పూలు మొగలి పూరేకులు జాగ్రత్త నేస్తం. వీరుడి త్యాగం కోట్ల జనంలో దుఃఖం తిరంగా సలాం. పల్లెల బాట ఆనందాల పూదోట మార్పు సహజం. ప్రాంతీయ భాష గారెలు ఆవకాయ రుచి తగ్గదు. వర్ష ఋతువు చినుకుల సంతకం జీవన గంజి. పూసిన పూలు కాలాలకు ప్రతీక అత్తరయ్యింది.
ఇలాంటి మంచి kavitwam అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన kavitwam మన ఛానల్.